Hello everyone, welcome to our YouTube channel. Bigg Boss హౌస్లో 65, 66 ఏం జరిగిందనే దాని గురించి తెలుసుకుందాము. అంతగా ఏం అనిపించలేదని చెప్పేసి నేను ఒక 2 డేస్ కలిపి ఒకే రోజు రివ్యూ అయితే ఇస్తున్నాను. ఇది ఎలా స్టార్ట్ అయింది? 65 అంటే సాంగ్ వచ్చింది, అందరు నిద్రలేవగానే ఒక టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది. కానీ చెప్పడం ఏంటి అంటే అందరూ గెట్ రెడీ the day అని చెప్తారు. ఈ రోజు మీరు అందరూ రెడీగా ఉండండి అనేసి. వాళ్ళు ఏమనుకుంటారంటే ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నా వస్తారేమో అని చెప్పేసి అందరూ వాళ్ళకు నచ్చిన విధంగా మంచిగా డ్రెస్ చేసుకొని మంచిగా రెడీ అయితే కూర్చున్నారు. తర్వాత ఒక నోట్ వచ్చింది, ఏంటి అంటే టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది అనేసి. అందరైతే నిరాశ పడిపోయారనమాట. ఫ్యామిలీ మెంబర్స్ వస్తారని చాలా డిస్కషన్ చేసుకున్నారు, ఎవరు వస్తారా ఏంటి అనేసి. అలా కాకుండా టాస్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. కింగ్డమ్, బిగ్ బాస్ కింగ్డమ్ అనేసి. ఈ టాస్క్ ఎలా అంటే రాజులు, రాణులు, ఇంకా ప్రజలు, తర్వాత కమాండర్స్ అయితే ఉంటారు. ఈ టాస్క్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. రాజు, రాణి, ఇంకా వచ్చేసి రీతు రాణి, ఆ రాజు వచ్చేసి కళ్యాణ్, ఇంకొక రాణి వచ్చేసి దివ్య అనమాట. కమాండర్స్ వచ్చేసి సంజన గారు, తనూజ, పవన్, తర్వాత నిఖిల్ అనమాట. ప్రజలు వచ్చేసి ఇమాన్యులు, భరణి గారు, సుమను, తర్వాత గౌరవ్ అనమాట. ఇంకా వీళ్ళు ఎలా డిసైడ్ చేశారనమాట బిగ్ బాస్, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేశారు. అంటే అలా అని కాదు, మెంబర్స్ని కూడా వాళ్ళే డివైడ్ చేసేసారు. ఇంకా అంతా డిసైడ్ అయిపోయిన తర్వాత గేమ్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ గేమ్స్ జరుగుతూ ఉంటాయి, వాళ్ళు వాళ్ళ పొజిషన్ని కాపాడుకుంటూ ఉండాలి అనేసి అయితే చెప్తారనమాట. ఇంకా కమాండర్స్కి వచ్చేసి ఇంకా రాజులు ఎవరికి ఏ పని ఒప్పచెప్పాలి, ఫుడ్ గురించి కానివ్వండి, సెక్యూరిటీ గురించి కానివ్వండి, అన్నీ కూడా ఒప్పచెప్తారనమాట. ప్రజలు అనే వాళ్ళు రాజులకి ఏం కావాలన్నా చేసి పెడుతూ ఉండాలి. వాటిని తీసుకొని వచ్చేసి కమాండర్స్గా ఉన్న వాళ్ళు చెక్ చేసి వీళ్ళకి ఇస్తూ ఉండాలి. కమాండర్స్ అనేవాళ్ళు రాజు రాణి ఎలా చెప్తే అలా చేయాలి. కమాండర్స్ చెప్పినట్టు ప్రజలు చేస్తూ ఉండాలి. ప్రజలు హ్యాపీగా ఉండేలా చూసుకునే బాధ్యత వచ్చేసి రాజు రాణులదనమాట. ఈ విధంగా గేమ్ అయితే డిసైడ్ చేశారు. గేమ్ వచ్చేసి ఫస్ట్ బోరింగ్గానే ఉండింది, అంత ఏమనిపించలేదు. ఫస్ట్ టాస్క్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఏంటి అంటే కమాండర్స్ అందరికైతే గేమ్ పెట్టారు. వాళ్ళు వాళ్ళ స్థానాన్ని ఉండించుకునేలాగా కోల్పోకుండా, లేకపోతే ప్రజల్లోకి వెళ్ళిపోతారు, ఇంకొక కొత్త కమాండర్ అయితే వస్తారని చెప్పేసి కమాండర్స్ నలుగురు వచ్చేసి గేమ్ ఆడారు. బాల్ అనమాట. బ్యాక్ సైడ్ బుట్టలో బాల్స్ అయితే ఎవరిలో ఎక్కువ ఉంటాయో వాళ్ళు వచ్చేసి ఫస్ట్ గేమ్లో నుంచి బయటకు వెళ్తారన్నట్టు, తక్కువ ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చేసి సేఫ్ అయినట్టు. ఆ విధంగా గేమ్ స్టార్ట్ అయినప్పుడు దీనికి సంచాలక్ వచ్చేసి రీతు అనమాట, రాణి రీతు అనమాట సంచాలక్గా ఉంది. ఫస్ట్ స్టార్ట్ అయిపోయిన పాటే తనుజాకి డెమాన్కి వచ్చేసి కొంచెం డెమాన్ దొబ్బినట్టు అనిపించిందంట తనుజాని. తను లైన్ దాటి బయటకు వెళ్ళాడు. లైన్ దాటి బయటకు వెళ్తే డిస్క్వాలిఫై చేస్తానని చెప్పేసింది అనమాట. కానీ నేను దొబ్బడం వల్లే తను, సారీ నువ్వు దొబ్బడం వల్లే తను వెళ్ళాడని చెప్పేసి రీతు అయితే అంటుంది. పవన్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. నేనేం దొబ్బలేదు, బాల్ వేయబోయాను, తను బ్యాక్ వెళ్ళాడు అని చెప్పేసి అయితే అంటుంది అనమాట. తనకి 2 టైమ్స్ అయితే ఛాన్స్ ఇస్తుంది డెమాన్కి, ఎందుకంటే కొంచెం వాళ్ళిద్దరూ కొంచెం క్లోజ్గా ఉంటారు కాబట్టి. తర్వాత నిఖిల్ కూడా సేమ్ అలాగే కూర్చుంటాడు. అక్కడ కూడా నిఖిల్కి ఒక ఛాన్స్ ఇస్తుంది. మళ్ళీ ఒకసారి కూర్చున్నప్పుడు తను అవుట్ అని చెప్తుంది. ఎందుకు నువ్వు 2 ఛాన్సులు పవన్కి ఇచ్చావు కదా, సేమ్ తనకు కూడా ఇవ్వు, ఒకరికి ఒక రకంగా ఒకరికి ఒక రకంగా బాగలేదు అని చెప్పేసి అయితే తనుజ కూడా నిఖిల్కి సపోర్ట్గా మాట్లాడుతుంది. సో ఇంకా ఇప్పటి నుంచి ఎవరికి ఏముండవు అని చెప్పేసి అయితే కొంచెం స్ట్రాంగ్గా చెప్తుంది అనమాట రీతు.
సంచాలకుగా తను ఒక డెసిషన్ అయితే తీసుకోవట్లేదన్నమాట. ఏదైనా రూల్స్ పెట్టినప్పుడు అందరికీ సమానంగా ఉండాలి రూల్స్, అక్కడ మాత్రం కొంచెం బ్రేక్ చేసింది ఆ రీతు మాత్రం. ఈ విధంగా జరిగింది టాస్క్. ఫస్ట్ వచ్చేసి బాల్స్లో నిఖిల్కి వచ్చేసి 2 ఉన్నాయి, 3 వచ్చేసి తనుజ గారికి ఉన్నాయి. ఇంకెక్కువ బాల్స్ వచ్చేసి పవన్కి ఇంకా సంజన గారికి ఎత్తున్నాయి. ఒకరిని సేవ్ చేయాలన్నప్పుడు ఫస్ట్ వచ్చేసి నిఖిల్ పేరు చెప్పింది అనమాట. కానీ నిఖిల్ ఒక 2 టైమ్స్ కూర్చుని లేసాడు కాబట్టి అక్కడ నిన్ను తీయలేదు కాబట్టి ఆట, సో తనుజానైతే నేను సేవ్ చేస్తున్నాను అనేసి అంటుంది. అక్కడ సంజన గారు ఏంటి నువ్వు ఒక్కటి డెసిషన్ తీసుకోవా, నువ్వు సంచాలకుగా నువ్వు ఫెయిల్ అనేసి అయితే అంటారు. నీ ఇండివిజువల్ గేమ్ నువ్వు వాడు, నువ్వు గేమ్ ఆడితే నీకెందుకు బాల్స్ పడతాయి అనేసి అయితే అంటుంది. నేను డిఫెండ్ చేసుకుంటున్నాను బాల్స్ పడకుండా అనేసి అయితే సంజన గారు అంటారు. ఇక్కడ వాళ్ళిద్దరికీ కొంచెం గొడవ జరిగిందనమాట. ఇంకా బిగ్ బాస్ కాల్ ఎవరో చెప్పండి సేవ్ అయిన వాళ్ళు ఫస్ట్ అంటే తనుజ బిగ్ బాస్ అని అయితే చెప్తుందనమాట. తనుజ సేవ్ అయి కూర్చుంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా పవన్ అయితే సేవ్ అవుతాడు. తర్వాత నిఖిల్కి సంజన గారికి అయితే పడింది. లాస్ట్కి నిఖిల్ గెలిచాడు, మూడో మెంబర్గా సేవ్ అయిపోయాడు. లాస్ట్లో సంజన గారు అయితే ఉన్నారనమాట. ఇంకా అక్కడితో గేమ్ అయితే క్లోజ్ అయింది. ఆ రిస్క్లో ఉన్న వాళ్ళు వచ్చేసి సంజన గారు అనమాట కమాండర్గా. ఇంకా కమాండర్గా ఉన్న సంజన గారు ఓడిపోయారు కాబట్టి వాళ్ళు ప్రజల్లో ఒకరిని ఎంచుకొని వాళ్ళతో గేమ్ ఆడాలి. గేమ్ ఆడితే గెలిచిన వాళ్ళు కమాండర్గా ఉంటారు, ఓడిపోయిన వారు ప్రజల్లాగే ఉంటారనమాట. అక్కడ చూస్ చేసుకునే ఛాన్స్ వచ్చేసి సంజన గారికే వచ్చింది. సంజన గారికి వచ్చినప్పుడు తను కొంచెం ఆలోచించి ఒక బాక్సులు సెట్ చేసేదనమాట. దీనికి హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే కొంచెం బాగుంటుంది అనేసి సుమన్ గారిని అయితే ఎంచుకుంటుంది. సుమన్ హైట్ తక్కువ ఉంటారు కాబట్టి అలా ఎంచుకున్నప్పుడు ఒక 8 బాక్సెస్ అలా ఉన్నాయి. 8 బాక్సెస్ ఉన్నప్పుడు ఫస్ట్ దీనికి సంచాలకుగా కళ్యాణ్ అయితే పెట్టారు బిగ్ బాస్. తను వచ్చేసి రూల్స్ ఏం చెప్పాలంటే మీరు ఎలాగైనా పెట్టేసేయండి, నేనైతే ఫస్ట్ ఎవరైతే పెడతారో వాళ్ళకి చెప్తాను పడకుండా అనేసి అయితే అన్నాడు. అక్కడ క్లియర్గా ఏం చెప్పాడు, ఎలాగున్నా పెడతా ఇస్తానని చెప్పడంతో ఎలా అంటే అలా పెట్టుకున్నారు. సంజన గారు కొంచెం హైట్ ఉంటారు కాబట్టి 5 బాక్సెస్ కొంచెం ఈజీగానే పెట్టగలిగారు. 4 బాక్సెస్ మాత్రమే కొంచెం పెట్టగలిగారు అనమాట సుమన్ గారు వచ్చేసి హైట్ తక్కువతో. సంజన గారు వచ్చేసి 5th కొంచెం ఎగరేసినట్టు పెట్టారు, అది సెట్ అయిపోయింది. తర్వాత సుమన్ కూడా కొంచెం ఎగరేసాడు, అది కూడా సెట్ అయిందనమాట, అక్కడ కూర్చునింది. తర్వాత ఏం జరిగిందంటే ఎవరైతే నీట్గా ఉంటాయో వాళ్ళే చెప్తాను అనేసి కళ్యాణ్ అన్నాడంట. అది ఎపిసోడ్లో కొంచెం టెలికాస్ట్ కానట్టే అనిపించింది, లైవ్లో అయితే టెలికాస్ట్ అయిందనమాట. ఆ సంజన గారు 6th box వచ్చేసి కొంచెం పైకి వేసింది, అక్కడ సెట్ అయిపోయింది, అది అలాగే ఉండింది. ఇంకా సుమన్ గారు కూడా ట్రై చేశారు, అక్కడ ఆరో బాక్స్ తను కూడా పైకి వేసాడు, అది కూడా కొంచెం కూర్చుండింది అక్కడే. ఆ బాక్సుల పరంగా చూసుకుంటే కొంచెం నీట్గా ఉండేది ఎవరిదంటే సంజన గారిది బాగుంది. సుమన్ గారిది వచ్చేసి అటు ఇటు అటు ఇటు ఉందన్నమాట. ఇంకా 6 6 ఉన్నాయి కాబట్టి ఇంకెవరికొకరికి ఛాన్స్ గెలిచే అవకాశం ఇవ్వాలి కాబట్టి కళ్యాణ్ ఆలోచించి ఏం చెప్పాడు, ఫస్ట్ ఎలా ఉన్నా ఇస్తానని చెప్పాను, మీకు సర్దుకునే అవకాశం ఇస్తున్నాను, ఎవరికైతే నీట్గా ఉంటాయో వాళ్ళకే చెప్తాను అనేసి చెప్పాడంట. దీని హౌస్ మేట్స్ వినలేదో మరి ఎలానో సుమన్ గారే ఫస్ట్ పెట్టారు అని చెప్పేసి అయితే అంటున్నారు. కానీ ఫస్ట్ 6 బాక్స్ ట్రై చేసింది రిస్క్ పెట్టి మరి అంటే సంజన గారే అనమాట. తర్వాత సుమన్ గారు ట్రై చేశారు. ఆ విధంగా చూసుకున్న సంజన గారే విన్ అవుతారు. బాక్సుల పరంగా నీట్గా చూసుకున్న సంజన గారే అనమాట.
ఇంకా సుమన్ గారిని కాకుండా సంజన గారు అని చెప్తారనమాట కళ్యాణ్. ఇక్కడ తనుజ ఇంకా దివ్య వాయిస్ రేస్ చేస్తారు. ఏంటి అంటే నువ్వు ఫస్ట్ ఏం చెప్పావు, ఎలా ఉన్నా సరే 6 బాక్స్ కంప్లీట్ ఫస్ట్ పెట్టిన వాళ్ళకే చెప్తా అన్నారు కదా, బాక్సుల పరంగా మీరేం అనలేదు, ఇప్పుడు ఎలా చెప్తారు, ముందు చెప్పాలి ఏదన్నా ఉన్నా, ఇప్పుడు సంజన పేరు ఎలా చెప్తారు, మీరు అసలు వేస్ట్ సంచాలకు, ఫెయిల్యూర్ సంచాలకు అని చెప్పేసి కళ్యాణ్ని కొంచెం పోర్ట్రేట్ చేస్తూ మాట్లాడుతుంది అనమాట తనుజ. తను ఏం చెప్పాడు, ఫస్ట్ నేను అలానే చెప్పాను, మళ్ళీ ఏం చెప్పాను, 6 6 వచ్చినప్పుడు నీట్గా ఉన్న వాళ్ళకే చెప్తా అన్నారు. సంజన గారు సర్దుకున్నారు, అప్పుడు సుమన్ గారు కూడా సర్దుకోవాలి కదా, సర్దుకోలేదు. ప్లస్ ఆరో బాక్స్ ఫస్ట్ వేసింది కూడా సంజన గారే, అంటే లేదు సుమన్ గారు వేసింది అనేసి అయితే అంటారు, కాదు సంజన గారే వేశారు. ఐదో బాక్స్ వేసినప్పుడు మాత్రమే అందరు అరుస్తారనమాట సుమన్ గారికి. అప్పటికే ఆరో బాక్స్ ట్రై చేస్తూ ఉంటుంది సంజన గారు. ఇలా అరవడం వల్ల అందరూ ఏమనుకుంటారు, సుమన్ గారే వేశారేమో అనుకుంటారు, కానీ అలా కాదు, సంజన గారే ఆరో బాక్స్ ట్రై చేశారు, ప్లస్ నీట్గా ఉంది, తనే గెలిచిందని చెప్పేసి అయితే బిగ్ బాస్ అంటారు. ఇక్కడ తనుజాకి ఇంకా కళ్యాణ్కి కొంచెం గొడవ జరుగుతుంది అనమాట, మాట్లాడుకుంటారు. సంజన గారే విన్నర్ చెప్తారు, తన కమాండర్ పొజిషన్ తనకే ఉంటుంది. ఇంకా ప్రజలుగా సుమన్ గారే ఉంటారనమాట. వీళ్ళిద్దరు గొడవ జరగడం, మాట్లాడుకోకపోవడం, ఆ రోజు నైట్ మళ్ళీ కలిసిపోవడము. తనుజ అంటుంది నువ్వు యాజ్ సంచాలకుగా ఉన్నప్పుడు నీతో గొడవ పడ్డాను, ఇప్పుడు కాదు అనేసి అయితే అంటుంది. నైట్ మాట్లాడుకున్నప్పుడు ఏంటమ్మా నేను అప్పుడు కళ్యాణ్నే, నేను ఇప్పుడు కళ్యాణ్నే అనేసి అయితే అంటూ ఉంటాడు. వాళ్ళ గొడవ అయితే క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ మాట్లాడుకుంటారు అనమాట. నెక్స్ట్ డే అనమాట, 66 డే అనమాట. మాట్లాడుకుంటూ ఉంటారు రీతు అండ్ తనుజ కూర్చొని. కళ్యాణ్ కూడా ఏం తప్పులేదు పెద్దగా అనేసి అయితే రీతు అంటుంది. లేదు తను చెప్పడం ఏంటి, ఎలా ఉన్నా చెప్తానన్నాడు కదా, తనదే తప్పు అనేసి అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకా డెమాన్ కూడా మాట్లాడుతూ ఉంటాడు కళ్యాణ్తో. లేదు తనకి ఎందుకు అంత పోర్ట్రేట్ చేయడం అనేసి అయితే కళ్యాణ్ కూడా అంటూ ఉంటాడు. ఆ గొడవ అయితే ఆడికి సార్ట్ అవుట్ అయిపోతుంది వీళ్ళిద్దరిది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. ఉదయం టిఫిన్ చేసి పెట్టడము ఇదంతా చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ మార్నింగ్ రెడీ కాకముందు వచ్చేసి తనుజ కాఫీ తాగుతూ కిచెన్ మీద అదే అక్కడ ఎక్కేసి కొంచెం వీరంగం సృష్టిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ రీతు వచ్చేసి ఏదో అనడంతో కళ్ళతో బెదిరించడం కాదు, ఇంకా నేను రెడీ కాలేదు, రెడీ అయినప్పుడు మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇస్తాను కదా అనేసి అయితే మాట్లాడుతుంటుంది. సరే చూసుకుందాంలే అనేసి రీతు అంటుంది. ఇంకా అందరు రెడీ చేసి అయిపోతారు. లాస్ట్లో వచ్చేసి కమాండర్ తనుజ కొంచెం లేట్గా రెడీ అవుతుంది. కళ్యాణ్ పిలుస్తాడనమాట, ఎందుకు రెడీ అవ్వలేదు, లేదు చాలా లేట్ అయిపోయింది ఏంటి అంటే అందరికీ చేసి పెట్టి కాఫీలు ఇచ్చి టిఫిన్ చేసి బాత్రూమ్లన్నీ క్లీన్ చేసి స్నానం చేసి వచ్చేలోపు లేట్ అయిపోయింది అనేసి అయితే చెప్తుంది. ఇంకోసారి ఇలా కాకుండా చూసుకొని అయితే చెప్తాడనమాట. ఓకే అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా తనుజ చేసి ఉంటుంది కదా దాని గురించి రీతు చెప్తుందనమాట కళ్యాణ్తో, వీరంగం సృష్టించింది తనుజ అంటే అవునా అంత జరిగిందా అనేసి అయితే అంటాడు కళ్యాణ్. ఇప్పుడు తనకు ఉందిలే అని చెప్పేసి అయితే రీతు అంటుంది. ఇంకా ఒక్కొక్కరిని ప్రజల్ని పిలిపించి చిరునవ్వుతో మాకు ఎంటర్టైన్ చేయండి అని చెప్పేసి ఒక్కొక్కరు నవ్వుతూ స్టెప్స్ వేయడము, తను భరణి గారు, సుమన్ గారు, ఇమ్మానులు, గౌరవ్ వీళ్ళు స్టెప్స్ వేయడము, ఇదైతే కొంచెం ఫన్గా అనిపించింది. అంత ఫన్గా అయితే ఏం లేదు, ఎపిసోడ్ కూడా కొంచెం ఫన్గా అనిపించింది. తర్వాత అయితే ఇంకొక టాస్క్ అయితే పెట్టారు. ఆ టాస్క్ ఏంటి అంటే కమాండర్స్కి ఇంకా ప్రజలకు అనమాట. వాళ్ళలో వాళ్ళే చూస్ చేసుకోవాలి ఎవరు ఆడతారు ఏంటి అనేసి. ఎవరు ఆడతారు ఏంటి అన్నప్పుడు వచ్చేసి ప్రజల నుంచి వచ్చేసి భరణి కమాండర్స్ డిసైడ్ చేయాలన్నమాట. ఇది కమాండర్స్ వచ్చేసి డిసైడ్ అయ్యారు ఎవరు ఆడాలి ఏంటి అనేసి. కమాండర్స్ నుంచి వచ్చేసి కళ్యాణ్ అండ్ నిఖిల్ అయితే వస్తారు. తర్వాత వచ్చేసి వీళ్ళే ఎంచుకోవాలన్నమాట. ప్రజల నుంచి ఎవరు రావాలి అన్నప్పుడు ఒకరొకొక పేరు చెప్తారనమాట. వేరే వాళ్ళ పేరు చెప్పినప్పుడు పవన్ వచ్చేసి లేదు ఇమాన్యుల్ కాకుండా గౌరవ్ని తీసుకుందాము, ఎందుకంటే తనకు కూడా ఆడే ఛాన్స్ రావాలి కదా, మనం కూడా ఆడే ఛాన్స్ కోసమే కదా మనం వాళ్ళతో కూడా ఫైట్ చేసింది అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఇక్కడ వచ్చేసి పవన్ని మెచ్చుకోవచ్చు. ఇంకా వాళ్ళు ఇంకా గౌరవ్ తర్వాత భరణి గారు వస్తారు ప్రజల నుంచి. కమాండర్స్ నుంచి వచ్చేసి పవన్ తర్వాత నిఖిల్ అయితే వస్తారు. ఈ గేమ్ వచ్చేసి బాగుంటుంది. కొంచెం కాలు తగిలినా పడిపోయేలాగైతే ఉన్నాయి. కొన్ని బాక్సెస్ అయితే పెట్టుకుంటూ వెళ్ళాలి. లాస్ట్లో ఒక టచ్ చేస్తే ఒకటి మీద ఒకటి పడిపోయి బాల్ అయితే పడిపోతుంది ఒక బౌల్లో. అదనమాట గేమ్. బాగానే ఆడుతున్నారు. ఇంకా పెడుతున్నప్పుడు ఇటు సైడ్ వచ్చేసి భరణి గారు గౌరవ్ గారు ఆడుతున్నప్పుడు భరణి గారి వల్ల అయితే కొంచెం కాలు తగిలి తాడికి పడిపోతాయన్నమాట బ్లాక్స్ పెడుతున్నప్పుడు. ఇటు సైడ్ వచ్చేసి నిఖిల్ ఇంకా కళ్యాణ్ సారీ పవన్ చాలా బాగా ఆడారు, వాళ్ళే విన్ అయ్యారు. గౌరవ్ అండ్ భరణి గారు అయితే ఓడిపోయారు. కమాండర్స్ పదవి వాళ్ళది వాళ్ళు దక్కించుకున్నారు, వీళ్ళు ప్రజల్లాగే ఉన్నారు. ఆ పక్కన కెమెరా దగ్గరికి వెళ్ళేసి గౌరవ్ ఏం చెప్తూ ఉంటాడంటే 2 టైమ్స్ bigg boss తన వల్లనే పోయింది గేమ్ అనేసి అయితే అంటూ ఉంటాడు. ఈయనేదో పెద్ద బాగా ఆడినట్టు. ఒకవేళ ఆడి ఉండొచ్చు కూడా, అలా కెమెరా దగ్గరికి వెళ్ళి చెప్పాల్సినంత ఇది ఏం లేదు. రీతు వెళ్తుంది బ్యాక్ సైడ్, ఏమైందిరా అనేసి అయితే అంటే ఏం లేదు అనేసి అంటుంది. చెప్పురా అంటే కెమెరాలో ఉన్న ప్రజలను అడుగు చెప్తాడు అనేసి అంటుంది. తర్వాత మళ్ళీ రివీల్ చేస్తాడనమాట. ఈ విధంగా తన వల్లే పోయిందంటే సరేలేరా నెక్స్ట్ గేమ్ అయినా బాగా ఆడు అనేసి అయితే అంటుందన్నమాట. వీళ్ళిద్దరైతే విన్ అయిపోయారు టాస్క్, కమాండర్స్గా వీళ్ళే ఉన్నారనమాట. ఇంకా తనుజాకి ఛాన్స్ రాలేదు. ఈ విధంగా టాస్క్ అయితే జరుగుతుంది. అక్కడ రీతు చెప్పింది కదా తనుజ ఉదయం రచ్చ చేసిందని చెప్పేసి, దాని గురించి వచ్చేసి రీతు అండ్ దివ్య వచ్చేసి తనుజ ఇలా తీసుకురండి ఇక్కడ కూర్చోపెట్టండి అని చెప్పేసి అంటుంది కిచెన్ దగ్గర. అప్పుడు ఇటు సైడ్ వచ్చేసి నిఖిల్, ఇటు సైడ్ వచ్చేసి పవన్ అయితే ఉంటారనమాట. వాళ్ళు కమాండర్స్ కాబట్టి ఓన్లీ ఇట్లా భుజం మీద టచ్ చేసినట్టు అనిపించింది అనమాట. టచ్ చేశాడనమాట తనుజాని. మీరేంటి ఇలా బిహేవ్ చేస్తున్నారు, బాయ్స్ మీద బాయ్స్ లాగా బిహేవ్ చేస్తున్నారు, ఏమంటే బాయ్నా గర్ల్ కదా, రెస్పెక్ట్ లేదా మీకు, ఉమెన్ అలానైనా ట్రీట్ చేసేది అన్నట్టు మాట్లాడింది అనమాట డెమోన్ మీద. అరే నేను ఏమన్నారా, ఓన్లీ టచ్ చేశాను అంతేను, నేను ఏమన్నా చేశానా, నువ్వు ఇబ్బంది అన్నా ఓకే వదిలేసాను కదా, నువ్వు దాన్నే ఎందుకురా పదే పదే మాట్లాడుతున్నావు అనేసి అయితే అంటే నేనేం 10 టైమ్స్ ఏమైనా మాట్లాడానా, 2 టైమ్సే కదా అనేసి అయితే అంటుందన్నమాట. లేదు నువ్వు ఒకసారి చెప్పావు కదా, ఇంకోసారి నేను టచ్ చేస్తే అప్పుడు అడుగు అనేసి అయితే డెమోన్ కూడా మాట్లాడతారు కొంచెం గట్టిగానే. వీళ్ళిద్దరి మధ్య ఇలా గొడవ జరుగుతుంది. అక్కడ వచ్చేసి డెమోన్ది తప్పేం లేదు, ఓన్లీ వాళ్ళు చెప్పారు కాబట్టి టచ్ చేశాడనమాట వీపుకు మాత్రమే.
తనేదో సీరియస్గా తీసుకొని అలా చెప్పడం తప్పు. ఇంతకుముందు కూడా డెమోనో రీతుని అలా బెడ్ మీద దుబ్బడం వల్ల ఇష్యూ జరిగి బయటకు వెళ్ళేంత వచ్చింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో ఏంటో తనుజ గాని కూడా లేపు అడుగుతారు, ఏమ్మా నీకు అన్ఈజీగా అనిపించిందా తను టచ్ చేయడం అనేసి అడగచ్చు మేబీ. దీనివల్ల కూడా తనకు కొంచెం బ్యాడ్గా అనిపించచ్చు. కానీ పవన్ది మాత్రం ఏం తప్పు అయితే లేదు, వాళ్ళు చెప్పారు తను టచ్ చేయబోయాడు అంతేను. ఆ బ్యాక్ మాత్రమే అలా అన్నాడు పుష్ చేసినట్టు, దానికే తనుజ అంత రియాక్ట్ అవ్వడం దీంట్లో నాకు తనుజ విషయం అసలు నచ్చలేదన్నమాట. దాని సీరియస్ అయిపోయింది. ఇంకొక టాస్క్ అయితే జరిగింది. ఇదంతా మ్యాటర్ జరిగినప్పుడు కళ్యాణ్ వచ్చేసి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడడం ఇదంతా జరిగింది. మనకు కొంచెమే టెలికాస్ట్ అయింది, లైవ్లో మాత్రం జరిగింది. మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయారనమాట. ఫ్రెండ్స్ అయిపోయారు. ఎక్కువసేపు మనం ఎవరితో కూడా క్యారీ చేయలేము ఒక హౌస్లో ఒక నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు. మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయారు. ఈసారి ప్రజల్లో నుంచి ఇమ్యూనిటీ పొందే అర్హత ఇంకెవరికీ లేదు అనేసి అయితే చెప్తారు. ఏంటి అంటే వాళ్ళకు ఒక 3 గేమ్స్ అలా వచ్చినప్పుడు వాళ్ళైతే ఒక్కరు కూడా గెలవలేకపోయారు కాబట్టి ఇంకా ఛాన్స్ ఎవరికి ఉంది అంటే రాజులకి, తర్వాత కమాండర్స్కి అయితే ఉంది. ఆ రాజులకి కమాండర్స్కి పోటీ పడే అవకాశం వచ్చింది. ఎవరు రాజులు అయ్యే స్థానం ఎవరిదో, కమాండర్స్ అయ్యే స్థానం ఎవరిదో మీరే డిసైడ్ అయ్యి చెప్పండి, గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది అన్నట్టు చెప్తాడనమాట. ఆ గేమ్ వచ్చేసి ఆ రాజులకి ప్లస్ కమాండర్స్కి అనమాట. ముగ్గురు రాజులు, ముగ్గురు ఉన్నారు కదా, రీతు తర్వాత కళ్యాణ్, దివ్య, ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు ఎవరు రిస్క్ పెడతారు ఏంటి అనేసి. ఫస్ట్ గేమ్ ఆడి గెలిచిన వాళ్ళు రాజు అవుతారు, లేదంటే కమాండర్స్ కిందకి వెళ్ళిపోతారనమాట. అందరు దివ్య అని చెప్తూ ఉంటారు కళ్యాణ్ రీతు, ఏంటి అంటే నువ్వు ఆల్రెడీ కెప్టెన్ అయ్యావు కదా, నువ్వే తీసుకో ఈ రిస్క్, మేము కెప్టెన్ కావాలి, మాకు ఇమ్యూనిటీ కావాలనేసి అయితే అనుకుంటున్నామనేసి అంటారు. ఆ దివ్య కూడా అంటుంది నాకు కెప్టెన్ కావాలని ఏం లేదు, ప్లస్ నాకు ఇమ్యూనిటీ కావాలనేసి అయితే అంటుంది. రీతు ఉండేసి నువ్వే నా ఛాన్స్ తీసేసావు కదా, లేదు నాకు నువ్వు ఇప్పుడు సపోర్ట్ చేయాలి అనేసి అయితే అంటూ ఉంటుంది. కళ్యాణ్ వచ్చేసి మీరు ఎవరైనా నాకు ఓకే, నేనైతే వెళ్ళను అనేసి అయితే రీతు చెప్పేస్తుంది. కళ్యాణ్ కూడా వచ్చేసి లేదు నేను ఎప్పుడో 6th week captain అయ్యాను, నాకు కూడా కెప్టెన్ కావాలని ఉంది అనేసి అయితే అని స్టాండ్ తీసుకుంటాడు, నేను కాను అని చెప్పేసి. ఇంకా దివ్య చేసేది ఏం లేక ఇంక వాళ్ళతో వాదించలేక ఓకే చెప్తుందనమాట. అక్కడ కళ్యాణ్ బయటికి వెళ్ళి ఆడొచ్చు బాయ్ కాబట్టి, ప్లస్ తను ఏ చేసినా కూడా ప్రజలు ఓకే చేస్తున్నారు, తను టాప్ 2లో ఉంటాడని తను అనుకుంటున్నారు. ఇక్కడ ఛాన్స్ తీసుకొని గేమ్ ఆడి ఉండొచ్చు ఒక ఆడపిల్లని రిస్క్లో పెట్టేదానికంటే. ఇంకా ఏం చేసేది లేక ఒప్పుకునింది అనమాట దివ్య, ఓకే బిగ్ బాస్ అనేసి. లోపలికి వచ్చేసి మా అమ్మ వస్తుంది ఈ వీక్ అన్నా, నెక్స్ట్ వీక్ అన్నా మా అమ్మ రావాలి బిగ్ బాస్ హౌస్లోకి అనుకున్నాను, ఏమవుతుందో ఏమో అనేసి అయితే కొంచెం టెన్షన్ పడుతూ ఎమోషనల్గా అయితే ఉంటుంది. ఇంకా కమాండర్స్కి వచ్చేసి మీలో ఎవరు వస్తున్నారో ఒక 2 మెంబర్స్ని చెప్పండి అనేసి అయితే అంటాడనమాట. వాళ్ళ 4 మెంబర్స్కి ఆడాలని అయితే ఉంటుంది.
ఒకరిలో ఒకరికి సరిపోదనమాట. నేను ఆడతాను అనుకోరు, నేను ఆడతాను అనుకోరు. లాస్ట్కి సంజన గారు ఏమంటారంటే చిట్స్ వేద్దాము, ఎవరి పేర్లు వస్తే వాళ్ళు చూద్దాం అనేసి అయితే అంటుంది. ఇంకా అందరూ ఓకే చెప్తారనమాట. టిష్యూ మీద ఒక్కొక్క లెటర్ రాసుకుంటూ వెళ్తారు. తనుజాని తీస్తుంది. చిట్స్ కూడా తీస్తే ఫస్ట్ నిఖిల్ పేరు వస్తుంది అనమాట. సెకండ్ వచ్చేసి పవన్ పేరు వస్తుంది. ఇంకా వాళ్ళిద్దరు వచ్చేసి దివ్యతో పోటీ పడే అర్హత అయితే పొందారు. వీళ్ళిద్దరూ ఏం లేదు. తనుజ అంటుంది, ఇలా కాకుండా చిట్స్ తీసిన వాళ్ళకి కాకుండా ఎవరికైతే మిగిలిన వాళ్ళకి అంటే బాగుండు కదా, మన ఇద్దరమే వెళ్ళిపోయింది అనేసి అయితే తనుజ అంటుంది అనమాట. ఈ చిట్స్ ఐడియా ఇచ్చింది ఎవరు అనేసి తనుజ అంటుంది. సంజన మీద పవన్, పవన్ మీద సంజన గారు అయితే చెప్తూ ఉంటారు, ఎవరు మీకు ఐడియా ఇచ్చింది, ఇలా వద్దు ఇలా వద్దు, క్యాన్సిల్ చేద్దాం మళ్ళీ ఆడదాం అనేసి అయితే అంటుందన్నమాట. ఇంకా ఇంకా ఏం చేసేది లేక వాళ్ళు ఒప్పుకుంటారు. ఇంకా బిగ్ బాస్ వచ్చేసి ఒక అవకాశం అయితే ఇస్తాడనమాట దివ్యాకి. ఏంటంటే వాళ్ళిద్దరిలో నువ్వే ఎంచుకోవాలి గేమ్కి అనేసి చెప్పినప్పుడు తను ఏమనుకునిందంటే పవన్ బాగా స్ట్రాంగ్గా ఆడతాడు కదా అనేసి పవన్ ఎంచుకోకుండా నిఖిల్ పేరు ఎంచుకుంటుంది అనమాట. నిఖిల్ వచ్చేసి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాడు కాబట్టి నిఖిల్ గేమ్ విన్ అయ్యాడు. ఏంటి అంటే నట్స్ ఓపెన్ చేసేసి ఒకటి డబ్బా ఉంటుంది, ఏంటి అది క్యాన్ టైప్లో, పెద్ద క్యాన్ టైప్లో ఉంటుంది కదా, డ్రమ్ము టైప్లో, దాన్ని తీసుకొని వెళ్ళేసి ఒక పెడస్టల్ మీద పెట్టి బాల్తో కొట్టేదనమాట. అవి అంతా క్లియర్ చేసింది ఫస్ట్ నిఖిలే అనమాట. కొంచెం దివ్య వెనక పడినట్టు అనిపించింది. ఇంకా వెనక పడింది అనిపించినట్టే కాదు, ఓడిపోయింది కూడా ఈ గేమ్. ఈ గేమ్ ఓడిపోయినందుకు వచ్చేసి ఇంకా తను దివ్య గారు కమాండర్ కింద అయితే వచ్చారు. రాజు అయింది మాత్రం నిఖిల్ అనమాట. అందరూ దివ్య ఆడు దివ్య ఆడు అనేది అంటున్నారు. ఆ నిఖిలే గెలిచాడు, స్ట్రాంగ్గా బాగా ఆడాడు. నిఖిల్ ఇప్పుడు కూడా గెలవకుండా ప్రూవ్ చేసుకోకుండా అంటే ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఉండి వేస్ట్ అనమాట. సో నిఖిలే గెలిచాడనమాట. నిఖిల్ రాజు అయ్యారు, కొత్త రాజు నిఖిల్. మీరు గేమ్ ఆడినందుకు, నేను గేమ్ ఆడి గెలిచినందుకు నేను అభినందిస్తున్నాను అనేసి చెప్తాడనమాట. ఆ దివ్య కొంచెం ఎమోషనల్ అయిపోయి ఎవరి మీద బాధ చూపించకుండా వాష్రూమ్లోకి వెళ్ళిపోయి కొంచెం బాధపడేసి వస్తుంది. తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది కమాండర్ లాగైతే. ఇంకా అందరూ ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఎవరు అవుతారు ఏంటి అనేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా నిఖిల్ కూడా రాజు అయిపోయి తనకు నచ్చినట్లు చేసుకోవడము, తర్వాత ఇంకా పనులు ఎవరికి ఏంటి డివైడ్ చేయడము అనేసి చెప్తూ ఉంటారు. అదైతే అంతా డివైడ్ చేయడం అంతా జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఒక చెఫ్ అయితే వస్తాడు బిగ్ బాస్ హౌస్లోకి. అదంతా కూడా నాకు ప్రోమో వచ్చింది, ఈరోజు అయితే టెలికాస్ట్ అవుతుంది. ఇప్పుడు వచ్చిన న్యూస్ ఏంటి అంటే ఈరోజు తనుజ వచ్చేసి కెప్టెన్ అయింది అనేసి అయితే అంటున్నారు. కెప్టెన్ అవుతుంది 10th week అనేసి కొంచెం కాన్ఫిడెన్స్గా ఉన్నారు, కెప్టెన్ అయింది అనుకుంటున్నారు. అది చూడాలి ఎలా ఏంటి అనేసి, అది ఎలా అయింది ఏంటి గేమ్ ఎలా జరిగింది అనేసి నెక్స్ట్ అయితే పోస్ట్ చేస్తాను. Thank you so much for watching this video.